హాయ్ ఫ్రెండ్స్, ప్రకృతిని ఇష్టపడినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. గ్రామాలలో ఉండే చల్లని వాతావరణం చాలా బాగుంటుంది. రోడ్డు పక్క చెట్లు, తారు రోడ్డు, అబ్బా చాలా బాగుంటుంది. మా ఫ్రెండ్స్తో వెళ్తూ ఉన్నాను. అలాగే జలదంకి మండలం నుంచి కలిగిరి వెళ్ళే చిన్ననల్లూరు వెళ్ళే దారిలో కుంకువారిపాలెం గ్రామం శివారులో ఒక చిన్న విగ్రహం ఒకటి ఉంది. అది శ్రీ ముత్యాలమ్మ దేవస్థానం. ఇది ప్రకృతి దేవదర్శనం నిమిత్తం ఇక్కడ నిర్మించి ఉన్నారు. గుడిలో ప్రవేశించగా అమ్మవారు దివ్య ఆశీస్సులతో కనిపిస్తారు. క్రిందనే ఒక చిన్న రాతి విగ్రహం పరిశీలించగా ఇది కృష్ణదేవరాయల కాలంలో గుప్త నిధులు చూపి ప్రతిమ గల విగ్రహం. పక్కనే గల గ్రామంలో శిలాశాసనాలు కలవు. బ్రిటిష్ కాలంలో రహస్యంగా గుప్త నిధులు తవ్వారని గ్రామస్తులు అక్కడ ఉండే వాళ్ళు చెప్తారు. ఏదేమైనా ముత్యాలమ్మ గుడిలో ఒక పురాతనమైన శిల్పం ఒకటి ఉందని మనం తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఈ దేవాలయానికి వచ్చేవాళ్ళు అమ్మవారి కృప కటాక్షాలకి పాత్రులు కావాలని కోరుచున్నాం. అలాగే మేమంతా పరిసరాల్లో చూస్తే కొన్ని కొన్ని ప్రదేశాల్లో పచ్చని చల్లని వాతావరణం ఎంతో బ్యూటిఫుల్గా ఉంది. మేమైతే ఇద్దరం వచ్చేసాము, నేను మా ఫ్రెండ్. అక్కడ ఎందుకనో కాసేపు కూర్చోవాలనిపించింది. ఆ దర్శనం, ఆ దేవత యొక్క ప్రతిమ అలాగే చూడాలనిపించింది. అమ్మవారు నిత్యం పూజలతో అక్కడ ఉంటున్నారు. ఏదేమైనా పెద్దలు, పిల్లలు, బంధువులతో కలిసి వచ్చి ఈ యొక్క ప్రాంగణాన్ని పరిశీలించండి. చాలా అద్భుతం. అక్కడ వేపాకు, ఆ ప్రతిమ చూడండి, ఆ బాగా చూడండి. అక్కడ అన్నీ కూడా దేవాలయం సంబంధించి చాలా చక్కగా పెట్టారు. అది ఇదివరకు ఎక్కడో ఉన్నటువంటి కృష్ణదేవరాయలు ప్రతిమ, అంటే ఆయన నిర్మించినటువంటి ప్రతిమలు అక్కడక్కడ ఉన్నాయని మన ప్రదేశాలలో రహస్యంగా ఉంచబడింది. ఇది గుడి మీద విగ్రహం, పెయింటింగ్స్, దేవుడి బొమ్మలు అన్నీ చాలా చక్కగా చేశారు. ఆ గ్రామస్తులకి ముందుగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇలాంటి దైవభక్తులకు సంబంధించి మీరు అప్పుడప్పుడు ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాం. మాకైతే ఆ టెంపుల్ దగ్గరే కాసేపు కూర్చోవాలని అనిపించింది. శ్రీ ముత్యాలమ్మ దేవస్థానం.